Mega brother Nagababu కుమారుడు వరుణ్ తేజ్ గురించి సినీ ప్రేక్షకులకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. కెరీర్ ప్రారంభించిన మొదట్లోనే కంచే ముకుంద వంటి బ్లాక్ బస్టర్ హిట్ ని తన ఖాతాలో వేసుకున్నాడు. ఇక రెండు వేల ఇరవై మూడులో వరుణ్ సందేశ్ నటి లావణ్య త్రిపాఠిని పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. అందాల రాక్షసి సినిమాతో తెలుగు వారికి పరిచయం అయింది డెహ్రాడూన్ చెందిన ఈ ముద్దుగుమ్మ. తన అందం, చక్కని నటనతో ఎంతో మంది అభిమానుల్ని సొంతం చేసుకుంది. లావణ్య త్రిపాఠితో వరుణ్ సందేశ్ మిస్టర్ అంతరిక్షం వంటి సినిమాల్లో నటించారు. ఇక ఆ టైంలోనే వీరిద్దరు ప్రేమలో పడి రెండు వేల పదిహేడు నుండి రిలేషన్లో ఉండి రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఒకటిన ఇటలీలోని టస్కనీలో ఎంతో ఘనంగా పెళ్లి బంధంతో ఒక్కటయ్యారు. పెళ్లి తర్వాత మెగా కుటుంబ సభ్యులతో lavanya tripathi మంచి బాండింగ్ ని ఏర్పరచుకుంది. మెగా ఫ్యామిలీలో పెద్ద కోడలు అయిన ఉపాసనకు లావణ్యకు ప్రత్యేకమైన బాండింగ్ ఉంది. ఒకరి గురించి ఒకరు ఎంతో ఫన్నీగా కామెంట్లు పెట్టుకుంటూ ఉంటారు. పెద్ద కోడలు చిన్న కోడలు అంటూ వీళ్ళిద్దరు పోస్టులు పెడుతుంటారు. వరుణ్ లావణ్యల ఎంగేజ్మెంట్ లో ఉపాసన ప్రెగ్నెంట్ గా ఉన్న విషయం తెలిసిందే. ఇక వీరి పెళ్లికి ముందుకే ఉపాసన క్లీంకారకు జన్మనిచ్చింది. ఇక పెళ్లి తర్వాత వీలు కుదిరినప్పుడల్లా lavanya tripathi క్లీంకారతో కలిసి తన టైంను స్పెండ్ చేస్తుంది. క్లీంకారతో తన అనుబంధం గురించి అప్పుడప్పుడు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టేది. ఇక తాజాగా సోషల్ మీడియాలో ఒక రెండు మూడేళ్ల చిన్నారితో lavanya tripathi ఉన్న కొన్ని ఫోటోలు బయటికి వచ్చాయి. దీంతో ఖచ్చితంగా లావణ్య ముద్దు చేస్తున్న పాప క్లీంకారే అంటూ నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. ఈ మధ్య తరచూ klinkaara ఫోటోలు సోషల్ మీడియాలో లీక్ అయి వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. ఇక ఆ పాప klinkaara కాదా అనే క్లారిటీ లేదనే చెప్తున్నారు కొంతమంది మెగా ఫ్యాన్స్.